చెత్తను ట్రాక్టర్లో వేస్తున్న సిబ్బంది కోటపల్లి. అంటే మొన్న ఒక వార్తా కథనం ప్రసారమైంది, చెన్నూరు మండల గ్రామ పంచాయతీలో ట్రాక్టర్లు వస్తలేవు, వారికి వేతనం ఇస్తలేవని. కానీ ఆ వార్తా కథనానికి అట ప్రచురమైన కథనానికి అధికారులు స్పందించారు. పంచాయతీ ట్రాక్టర్కు మరమ్మతులు చేయించి పేరుకుపోయిన చెత్తను సిబ్బందితో సేకరించి ట్రాక్టర్లు తరలించేలా మండల కేంద్రంలో చెత్తను సేకరించేలా చేశారు. అంటే ఇక్కడ మీకు అంటే అక్కడ అధికారులు నేను గట్టిగా ఒకటి అనదలుచుకున్నా ఇప్పుడు, అంటే మీకు పేపర్లు రాసి చెవులల్లో సూదులు పెట్టి పుడితేనే మీరు పనులు చేస్తారు అధికారులు. మీకు కొంచెమైనా సిగ్గుందా? అంటే పేపర్లు వచ్చేదాకా, టీవీలు వచ్చేదాకా మీరు మీ యొక్క పనిని చేయరా? ప్రజలు పన్ను రూపకంగా మీకు జీతాలు ఇస్తే మీరు దున్నపోతుల్లా మెక్కి కూర్చుంటారా? నాకు అర్థం కాదు. అంటే పేపర్లో వార్తలు వస్తానో, ఎవరైనా రిపోర్టర్ బెదిరిస్తానో, లేకపోతే టీవీ ఛానల్ వేస్తే చదువుతారా? మరి జీతం ఎందుకు తీసుకుంటున్నారు? ఇచ్చేయండి మీ జీతా మీ జీతాన్ని రిటర్న్ చేయండి గవర్నమెంట్కు. కొంతమంది అధికారులు అయితే ముఖ్యంగా మున్సిపాలిటీల్లో వాళ్ళ ఇంట్లో జేబులకి డబ్బులు తీసినట్టుగా పిసినారి సంఘానికి అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారని చాలామంది ప్రజాప్రతినిధులు మా దృష్టికి రావడం జరుగుతుంది. మీ ఇంట్లోకి వెళ్ళి ఏమన్నా మీ జేబులకి వెళ్ళి పెడుతున్నారా? ఆ పెట్రోల్కు డబ్బులు లేవంటారు, డీజిల్కు డబ్బులు లేవంటారు, ఇంకేదన్నా చేయాలంటే కూడా ఎక్విప్మెంట్ లేదంటారు. మీ జేబులకి వెళ్ళి పెడతలేరు కదా. ప్రజలు వాళ్ళ యొక్క ఇంటి పన్ను నుంచి కడితే మీకు జనరల్ ఫండ్ వస్తుంది, రాష్ట్రం నుంచి నిధులు వస్తున్నాయి, ఎమ్మెల్యే నిధులు వస్తున్నాయి, వాటినే ఖర్చు పెట్టమంటున్నారు. మీ జీతంలోకి వెళ్ళి మీ జ మీ నెల జీతంలోకి వెళ్ళి మీ యొక్క ఏమన్నా డిఆర్ నుంచి మీరేమన్నా మున్సిపాలిటీకి ఏమన్నా ఖర్చు పెడుతున్నారా? మీ జేబు నుంచి ఖర్చు పెట్టినట్టుగా అంత పిసినారి సంఘానికి అధ్యక్షులుగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? అలాంటి పిసినారి సంఘానికి అధ్యక్షులుగా వ్యవహరించే అధికారులు ఎవరికైనా బుద్ధి రావాలనే ఈ వార్త చదువుతున్నా.